భారతీయ హిందూ ధర్మ పరిరక్షణలో భాగంగా ప్రధాని మోదీ పిలుపునిచ్చిన సోమనాథ్ స్వాభిమాన్ పర్వను రేపటి నుంచి ఆయన ప్రారంభించబోతున్నారని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా బీజేపీ ఆధ్వర్యంలో విజయవాడ శివాజీ కేఫ్ సెంటర్లోని శివాలయంలో ఓంకార మంత్రపట్నం కార్యక్రమాన్ని నిర్వహించారు. భారతీయ మూలాలు మర్చిపోకూడదన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామన్నారు. సోమనాథ్ స్వాభిమాన్ పర్వ రాబోయే తరాలకు స్ఫూర్తిదాయకంగా నిలుస్తుంది అన్నారు.
సమతుల్యంగా ఉండడానికి కారణం ప్రపంచానికి ఈ యొక్క సనాతన ఆలోచన పద్ధతి ఏదైతే ఆది మధ్య అంతము లేని యొక్క ఆలోచన ఏదైతే ఉందో ప్రపంచానికి అందించిన భూమి భారత భూమి. కనుక ఈ యొక్క భారత భూమిని పై దాడి చేసే భారత భూమిలో ఉండే యొక్క సనాతన ఆలోచనని మట్టు పెడితే మొత్తం ప్రపంచాన్నంతా చేజిక్కించుకోవచ్చు అనే ఒక దుష్ట ఆలోచనతో, ఒక వికృతమైన ఆలోచనతో ప్రారంభమైన మొదటి దండయాత్ర మొహమ్మద్ గోరీ యొక్క యాత్ర, మహమ్మద్ గజనీ యొక్క యాత్ర. ఆ విధంగా మొహమ్మద్ గజనీ ఈ దేశంలో మొదటిసారి దాడి చేసిన ఏదైనా ప్రాంతం ఉంటే ఆ విధంగా సోమనాథ ఆలయాన్ని దాడి చేయటం. జనవరి 8, 9, 10 3 రోజుల పాటు నిరాఘాటంగా ఆ యొక్క శివాలయాన్నిపై దాడి చేసి దాన్ని పూర్తి స్థాయిలో శిథిలం చేసి శివలింగాన్ని ముక్కలు ముక్కలు చేసి ఏదో విజయం సాధించానని చెప్పి విర్రవీగి వెళ్ళటం జరిగింది. ఘోర పరాజయం పొంది ఈ దేశం నుంచి పారిపోవటం జరుగుతుంది. తిరిగి మొత్తం యావత్ హిందూ సమాజం తిరిగి పునర్నిర్మాణం చేసుకుంటారు. మళ్ళీ ఒకసారి గజని ఈ దేశంపై దాడి చేస్తాడు. దాడి చేసే ముందే ఆ యొక్క దేవాలయానికి సంబంధించిన పూజారిని చంపి మొత్తం దేవాలయాన్ని మరీ కొల్లగొట్టి మరొకసారి శివలింగాన్ని పూర్తిగా తునతుక్కలు చేస్తాడు. మళ్ళీ పృథ్వీరాజ్ చౌహాన్ నేతృత్వంలో మరొకసారి ఓడిపోయి మళ్ళీ పారిపోతాడు. ఆ విధంగా 10 సార్లు ఒక దేవాలయాన్ని ఎరక్కొట్టి ఆ దేవాలయాన్నిపై దాడి చేస్తూ చివరికి ఒక కుట్రపూరితంగా విజయం సాధించి ఆ విధంగా ఆ యొక్క సోమనాథ ఆలయాన్ని ఆ విధంగానే ఉంచేయటం, సోమనాథ ఆలయాన్ని 10 సార్లు ధ్వంసం చేసి దాంట్లో ఉండే భండాగారం, ముఖ్యంగా ధన కనక వస్తు వాహనాలు ఏవైతే ఉన్నాయో తీసుకెళ్ళడానికి ఆయనకి ఆ 10 సార్లు కూడా సరిపోలేదంటే అక్కడ ఎంత రాసి ఎంత వాసి ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అటువంటి యొక్క సోమనాథ యొక్క వైభవం భారతదేశ వైభవంతో సమానం. అటువంటి ఒక వైభవాన్ని ఈ దేశం యొక్క మూలభూత అంశం ఏదైతే ఉందో, ఏదైతే ఈ దేశం యొక్క మానకేంద్రం ఉందో దానిపైన దాడి చేసిన తీరేదైతే ఉందో మనందరం కూడా ఇప్పటికీ ఆ యొక్క చరిత్ర మనందరికీ కూడా ఆ యొక్క గాయం, ఆ రోజు జరిగిన ఆ యొక్క ఘోరకలి ఇప్పటికీ మన స్మృతి పదంలో ఉంటుంది. ఆ విధంగా ఉండే ఆ యొక్క సందర్భం అనేక రకాల ప్రయత్నాలు జరిగాయి. కానీ ఆత్మ విస్మృతి చెందిన సమాజం, తన ఆత్మ ఏదైతే ఉందో దాన్ని మర్చిపోయిన సమాజంలో ఆ యొక్క జాగరణ జరిగిన కారణంగా 1947లో మనకు స్వతంత్రం వచ్చింది. స్వతంత్రం వచ్చిన తర్వాత దేశమంతా మళ్ళీ ఒకసారి ఈ యొక్క స్వాభిమానాన్ని జాగరణ చేసే ఒక ప్రయత్నం జరగాలని.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.